మరి ఇటీవల తెలుగుదేశం పార్టీ మరి కడపలో చాలా అట్టహాసంగా మహానాడు నిర్వహించడం జరిగింది. అయితే గతంలో మనం తీసుకున్నట్టయితే మరి ఒకప్పుడు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ గండిపేటలో మహానాడు నిర్వహించేది. మరి ఇప్పుడు అంటే తాజాగా ఏదైతే మహానాడు నిర్వహించారో మరి మహానాడును నిర్వహించడానికి మరి కడపను ఎందుకు ఎంపిక చేసుకోవడం జరిగింది? అంటే వైఎస్ఆర్ జిల్లాలో మహానాడు నిర్వహించి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో ఆ పార్టీ శ్రేణులలో మరి ఒక రకమైన భయభ్రాంతులను క్రియేట్ చేయడానికి ఏమైనా ప్రయత్నం చేశారా?
ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనుక నిజంగా వీళ్ళు భయం పెట్టడానికి కడపలో పెట్టారంటే అలా రేసుగుర్రం సినిమాలో శృతి హాసన్ లాగా అవును భయం పడ్డాం అనుకుంటారు అంతే.
సార్ సార్
అర్థమైందా? రెండోది ఏంటంటే భయం ఏంటంటే రాజ్యాంగం ప్రకారం వాళ్ళ పార్టీ మీటింగ్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
అవును సార్.
మీరు తెలుగుదేశం మహానాడు అది ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ నందమూరి వారి మహానాడా లేకపోతే నారావారి మహానాడా ఒకసారి గ్రహించండి.
సార్
ఎందుకంటే తెలుగుదేశం మహానాడు అంటే నందమూరి కుటుంబం నుంచి, ఎందుకంటే ఆ రోజు రామారావు గారి దగ్గర నుంచి పార్టీ సర్వం తానే నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నప్పుడు కుటుంబం యాక్సెప్టెన్స్ కూడా ఉంది అన్న మాటకి ఇదే రామారావు గారు నిజంగా కుటుంబం యాక్సెప్టెన్స్ ఉంటే నీ బదులు నా కొడుకు హరికృష్ణకి ఎందుకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు అన్న ప్రశ్నకి ఈ రోజుకి కూడా సమాధానం లేని పరిస్థితిలో ఇవాళ పాదయాత్ర యువగళం స్టార్ట్ అయినప్పుడు పరమపదించిన తారకరత్నకి నివాళులు అర్పించని మహానాడులో నందమూరికి జరిగిన మంచిగా మర్యాద మీరే చెప్పండి.
అవును సార్. అవును అవును
రెండోది, నాకు తెలిసి రామారావు గారికి మే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బర్త్డే అనేది మహానాడు నిర్వర్తించడం తెలుగుదేశం నలభై మూడు చరిత్ర సంవత్సరాల చరిత్రలో నాలుగు డెకేడ్ల పైచిలుకు పార్టీలో రామారావు గారు ఉంటుంది దగ్గర నుంచి ఈ రోజు దాకా ఆయన బర్త్డే అయితే మారదు కదా. బాలకృష్ణ షూటింగ్ల నెపంతో ఏడా ఉన్నాడంటే నాన్న బర్త్డే డేట్ కూడా జ్ఞాపకం లేకుండా, లేదంటే ఈయన కాల్ షీట్లు ఇవాళ రేపు కుదరవు అంటే ఏ ప్రొడ్యూసరు నువ్వు పని చేయవలసిందే, నీ వల్ల ఇన్ని కోట్ల లక్షలు వస్తాయి, ఇన్ని లక్షలు వచ్చేస్తాయని చెప్పి ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎవడన్నా ఉంటే మార్కెట్లో నాకు ఒకసారి చూపించండి, మాట్లాడదాం ఒకసారి. నీ ఎవరికి చెప్తారు? దానికి చిన్నల్లుడు గారు ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అసలు what why is connected. మా వైజాగ్ మూర్తి గారు అబ్బాయి అల్లుడు, ఆయన ఇంటి పేరు వేరు, నాకు ఇంటి పేర్లు వేలేని వాళ్ళు ఏంటో నాకు అర్థం కాదు. ఎవరైనా మీ తాతగారి పేరు ఏంటంటే గర్వంగా పలానా మూర్తి గారు మనవండని గర్వంగా మీసం చేసి చెప్తా. ఇది నాకు తెలియక అడుగుతా, ఖర్జూర నాయుడు గారి పేరు ఎత్తకుండా అసలు ఏంది ఇది అసలు రామారావు గారు మనవని, రామారావు గారు ఏమో ఏ టెక్నాలజీలో పైనుంచి వచ్చి కింద మాడారంటే మీకు శాతనైతే ఏ టెక్నాలజీలో రామారావు గారు ఏం మాడారు కన్నా మొదటి రెండు తెలుగుదేశం నిర్వర్తించిన మహానాడులో రామారావు గారు భావోద్వేగానికి గురై మాట్లాడిన మాటలు ఒక్కసారి కనుక పునర్నమనం చేసుకోగలిగితే, మీరేవో ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఇవ్వాల్సినవి కూడా మనిషి సిక్స్ బుల్లెట్స్ పెట్టారు కదా, అందులో తెలుగు జాతిని ప్రపంచ ఖ్యాతిని తీసుకొద్దాం అన్నది.
సూపర్ సిక్స్.
తెలుగు జాతి ప్రపంచ ఖ్యాతి ఏంటంటే ఒరే మద్రాసి అని పిలిపించుకున్న దగ్గర నుంచి గర్వంగా ఒరే ఆంధ్రుడా అన్న ప్రైడ్ ఇచ్చిన మహానుభావుడు రామారావు గారు.
నేను చెన్నైలో సీఏ చేస్తున్నప్పుడు కూడా రే మద్రాసి అని పిలిపించుకుంటున్న దగ్గర ఇంటర్నేషనల్ వేదికలకి దేనికి వెళ్ళినా సరే అక్కడ గర్వంగా ఇవాళ నేను I represent Andhra Pradesh అని గర్వంగా కాలరెత్తుకుని చెప్పే దగ్గర మీరేంది తెలుగు జాతిని పరిరక్షించేది? సంవత్సరం అయిన తర్వాత కూడా హామీలు నిర్వర్తించకుండా ఏ హామీకి సంబంధం లేని మాటలు మాట్లాడుతూ అన్నీ భవిష్యత్తు కాలంలో చేస్తామని చెప్పడానికి ఈ మహానాడు ఏమైనా వేదిక? సరే, రామారావు గారు బర్త్డే మీరు చేస్తారు, అది మహానాడు చేస్తారు, రాజ్యాంగం ప్రకారం మీరు కడపలో కాకపోతే ఎక్కడన్నా చేయడానికి మీకు వెసులుబాటు చేయొచ్చు. కానీ మీరు చెప్పిన ఉద్రేకభరితమైన వాతావరణం అన్న దగ్గర పదికి పది గెలవాలి నెక్స్ట్ టైం మన దగ్గర పదిలో గెలిచారు, మూడే గెలిచారు, ఏడు గెలిచిన దగ్గర వీటో పవర్ ఉన్న ఎంపీ అయితే అవినాష్ వైఎస్ఆర్సీపీ వాడే కదా. అందుకే మీరు జ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి జెండాలు కడితే పీకి పాలాభిషేకం చేస్తే సమాధానం లేని నిస్సహాయ స్థితే కదా.
అవును sir.
అంతేకాని ఏం పొరపచ్చలు ఏం వచ్చేసి ఒక అంబిగ్యూటీ అయితే డ్రైవ్ అవ్వలే కదా.
Yes sir, yes sir.
ప్రతి మహానాడులో భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేసే మీరు తారకరత్న గారికి నివాళులు ఇవ్వకుండా మహానాడులో భారతరత్న రామారావు గారికి ఇవ్వాలనకుండా కనీసం నితీష్ కుమార్ గారిని చూసి తీసుకోండి, తెలుసుకోండి. అట్లీస్ట్ కనీసం గ్రాంట్లన్నీ తెస్తున్నాడు. ఒక పక్క గ్రాంట్లు తేరు, ఒక మాకు దైవాంశ సంభూతుడు టాలెస్ట్ పర్సనాలిటీ ఫర్ ఆంధ్రప్రదేశ్కి రామారావు గారు లాంటి వ్యక్తికి కూడా మీరు భారతరత్న ఇప్పించలేరు. దీనికి మీకు ఎన్డీఏలో. మూడోది, ఇన్ని కబుర్లు చెప్పారు, ఇంత బ్రహ్మాండంగా చెప్పారు, సర్వం తానే నడిపిస్తేనే లోకేషే ప్రపంచం తిరగబెట్టేస్తాడు ఇది అన్నప్పుడు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకు అనౌన్స్ చేయించుకోలేకపోయారు? ఎందుకంటే మినీ మహానాడులో ఎక్కడికక్కడ జరిగిన భావోద్వేగాలు, సీనియర్స్ అందరూ వాళ్ళ డిసెంట్ని తెలియజేసిన విధానం, జ్యోతుల నెహ్రూ గారు అయితే ఒక అడుగు ముందుకేసి మనం కమ్యూనిస్ట్ పార్టీని ఎలా భూస్థాపితం చేసామో అలా జనసేన బీజేపీ మనం చేయడానికి సిద్ధంగా ఉన్న అలర్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి డిజాస్టర్ సిచ్యువేషన్స్లోనూ క్రైసిస్ మేనేజ్మెంట్లోనూ ఆయనకున్నంత సిద్ధహస్తంతో ఖచ్చితంగా నేనే అని ఎప్పుడు లేని గొంతుకుని ఇంకొంచెం పెంచి మరీ మాట్లాడి లోకేష్కి ఆరు పాయింట్లు చదివి వినిపిస్తే చాలని పరిమితం చేసిన ఉదంతంలో ఎప్పట్లాగే పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభలో లాగా ఆవువ్యాసంకి పరిమితమై జగన్మోహన్ రెడ్డి నాడి పోసుకుంటూ చేసిన కాలక్షేపం కొట్టొచ్చినట్టు కనబడింది.
అవును సార్. ఇక్కడ మరో చర్చ కూడా.
ఉండండి ఉండండి, ఇంకా అయిపోలే.
ఓకే.
ఇప్పుడు ఎన్ని కబుర్లు చెప్పినా అన్ని యువగళం ఒకటి చెప్పారు, తెలుగు జాతి ఔన్నత్యం గురించి చెప్పారు. మీరు పాదయాత్ర చేస్తూ యువగళంలో రాయలసీమ దాటి వెళ్తున్నప్పుడు చేసిన రాయలసీమ డిక్లరేషన్ ఇది, దానికి సంబంధించిన ఒక్క పాయింట్ అయినా మాట్లాడారా? రెండో పాయింట్, ఇంకా రాయలసీమ వెనకబాటు, ఉత్తరాంధ్ర వెనకబడతాను అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఘనకీర్తి మీకే ఉంది. మీరు రాయలసీమకి ఏం చేశారన్నది ప్రశ్నకే ఉత్పన్నం అవుతే కియా మోటార్ పెట్టడం తప్ప ఇంకేమైనా చేసింది కనబడితే చెప్తే చాలామంది తరించడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును సార్.
కానీ ఇదే తండ్రి కొడుకులు అంటే రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏం చేశారో చెప్పాలి అంటే
సార్
ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వాలి. ఎందుకంటే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది, ఇలా కుచించిపోయే లిస్ట్ కాదు కదా.
అట్లే సార్.
Kurnool to Kadapa highway road, Kadapa RIMS medical college and dental college, Kadapa ring road, Kopparthi పారిశ్రామిక అభివృద్ధి. కడప రిమ్స్ కాలేజ్ గురించి ఒకసారి చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగుల్ని, వీఆర్ఓల్ని, వీడియోల్ని డ్యూటీలు వేసి మహానాడు డ్యూటీలు వేశారు కదా, మీరు కట్టిన ఫ్లెక్సీలు కటౌట్లను ఎత్తి పగిలి కాళ్ళు ఇరిగి ఈడ్చుకెళ్ళి వాళ్ళని వేసింది రిమ్స్ హాస్పిటల్లోనే.
సార్
జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు కట్టింది, తెలుసుకుంటే బాగుంటుంది. అలాగే కొప్పర్తి పారిశ్రామిక అభివృద్ధి, మీరు కియా మోటార్ మాత్రమే పరిమితం అయితే కొప్పర్తిలో డైకిన్ లాంటి ఏసీ సంస్థల్ని ఏషియన్ కాంటినెంట్లో హైయెస్ట్ ప్రొడ్యూస్ చేసేంత స్థాయి.
sir
అక్కడ సెంచురియన్ ప్లేది నియరెస్ట్ అక్కడ మన బద్వేలు దగ్గర.
బంధువు
గండికోట వైఎస్ఆర్ ఇరవై ఆరు టీఎంసీలు నిలిపే సామర్థ్యం. పొద్దుటూరు, పులివెందుల మరియు Rayachoti ring road, Kadapa airport, Pulivendula I G clock centre research centre, Pulivendula J N T U college, Kadapa to Pulivendula two two way line road, Yogi Vemana university Kadapa, veterinary college Proddatur, Shilparamam Kadapa, Y S R cricket stadium Andhra cricket అసోసియేషన్ది, Hyderabad public school Kadapa, Rayachoti మరియు జమ్మలమడుగు న్యూ పాలిటెక్నిక్ కళాశాల, న్యూ కలెక్టర్ కార్యాలయం కడప, స్టేట్ గెస్ట్ హౌస్లు, న్యూ జిల్లా పరిషత్ కార్యాలయం, రిమ్స్లో cancer hospital, super speciality hospital, మానసిక వైద్యశాల, ఐ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనలో వచ్చింది. కడప టౌన్ భాగంగా రోడ్స్ మరియు సర్కిల్ వెడల్ రోడ్లు వెడల్పులు, కొప్పర్తిలో డిక్సన్ కంపెనీ, జమ్మలమడుగులో జిఎస్డబ్ల్యూ పైప్ లైన్లు వేసి వాటర్ సప్లై ఇచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత మీరు ఎలా తరివారో.
సార్
కంపెనీలు తెరవడం అంటే కాకమ్మ కథలు పెట్ట కథలు చెప్పడం కాదు, గత ఐదేళ్ళు జగన్ మీద పడి ఆడడం కాదు. ఇప్పుడు నిక్కచ్చిగా విజయనగరంలో ఉన్న జిఎస్డబ్ల్యూ ప్లాంట్ అండ్ జమ్మలమడుగులో జ పునర్నిర్మితం కాబడుతున్న జేఎస్డబ్ల్యూని ఎలా తెరవేశారో చూసుకోండి ఒకసారి. అవి ఆల్రెడీ మహారాష్ట్రకి తరలిపోయాయి. అనంతపూర్ టు విజయవాడ కొత్త హైవే, పులివెందుల కొత్త bus stand, Pulivendula medical college. మీ సత్య గారు హాస్టల్ కట్టలేదంటే విభజన హామీల్లో ఇచ్చిన ఈ రోజుకి కూడా మనకు ఇచ్చిన యూనివర్సిటీలు, గిరిజన యూనివర్సిటీలు అలాంటివి ఇంకా అద్దె భవనాల్లో ఉన్నాయి. కానీ కేవలం హాస్టల్ లేదని మెడికల్ సీట్లు వదిలేసిన ఘనకీర్తి మీ కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా వెంకయ్యనాయుడికి పిఏ గెలగబెట్టిన దానికి మీరు ఎమ్మెల్యే గెలిపించుకొని ఇచ్చిన మినిస్ట్రీకి ఏడు వందల యాభై సీట్లు వదిలేసిన ఉదంతం. అలా గండి ఆంజనేయ స్వామి కొత్త రాతి కట్టడం, గుళ్ళు గోపురాలు కట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనలోనే తిరుపతి దేవస్థానంలో మీరు ఏడ్చేవారు కదా శ్రీవాణి టికెట్లు డబ్బులని, దాన్ని ఏడ్చిన దానికి ప్రతిఫలం అంటే హైదరాబాద్లో ఒక గుడి, విశాఖపట్నంలో ఒక గుడి, జమ్మూ కాశ్మీర్లో ఒక గుడి, ఇలా గడికోట ఆంజనేయ స్వామి గుడి. అలాగే మీరు ఎన్ని చెప్పినా దేవదేవతలకి సైన్యాన్ని గణాన్ని సమకూర్చిన సామర్థ్యం ఓన్లీ ఆయన. కృష్ణాని ఏడిసినా సరే పనిచేసింది ఆయనే. ఇది కాక Kadapa eco park and Rajiv park, Proddatur Gandhi park renovation, Pulivendula banana market రైతు గిట్టుబాటు ధరలతో, వైఎస్ఆర్సీపీ కృష్ణ మందిరం ఇన్ పులివెందుల. కృష్ణ మందిరం ఇస్కాన్ టెంపుల్కి ధీటుగా ఉంటుంది, వీలైతే వెళ్ళి చూసుకోండి ఒకసారి. ప్రొద్దుటూరులో కొత్త బస్ స్టాండ్ రెడీ అవుతుంది ఆల్మోస్ట్. మైదుకూరు పాలిటెక్నికల్ కళాశాల, అన్నమయ్య జిల్లా కొత్త హాస్పిటల్ ఇన్ బద్వేలు.
వీటిని అభివృద్ధి అంటారు. మీరు ఎప్పుడు సంపద సృష్టిస్తారు, ఎప్పుడు కడతారంటే రాష్ట్ర ఖజానాకి ఆదాయ వనరులతో బ్యాలెన్స్ చేసే అంత సామర్థ్యం మీ పదిహేను సంవత్సరాల అనుభవంకి దిగదొడుపుగా ఐదు సంవత్సరాల్లో చేసిన.
ఇంకొకటి ఇక్కడ మరొక చర్చ నేను చూశాను. అంటే మా ఏదైతే మహానాడు ఏదైతే ఉందో మహానాడు పేరుతో పార్టీ నిధులను సమకూర్చుకుంటున్నారు తప్ప మరి రాష్ట్ర ఖజానా పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీల పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు దీనిపైన.
మీరు ఎప్పటికైనా అర్థమవలసిన విషయం ఏంటంటే ఆయన కుప్పంలో సొంత ఇల్లు కట్టుకున్నాడు, అమరావతిలో ఐదు ఎకరాల భూమి కొని ఇల్లు కట్టుకోవడానికి కొన్నారు, కొత్తగా హెలికాప్టర్ కొనుక్కుంటారు, రేపు ఆగస్టుకి వస్తుంది, ఇంకో హెలికాప్టర్ లోకేష్ గారికి ఇస్తారు.
సార్
ఇవన్నీ దీంట్లో మీకు స్వార్థం, స్వార్థ ప్రయోజనాలు తప్ప ఇంకేమైనా కనబడుతున్నాయా?
సార్.
ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు పంచేరా బాబు అంటే ఇదేంటి సనాతన ధర్మం అని గొల్లు గోపురాలు తిరుగుతాడు, పోనీ అమ్మ ఏదైనా పనికొస్తాడు, రేపు పొద్దున ఆనంద రెడ్డి కడుపు కొట్టని నీకు దేవాదాయ శాఖ మినిస్టర్ ఇస్తాడంటే ఒకే ఒక్క పనికి, అది కూడా చంద్రబాబు గారు ఇచ్చిన టాస్క్ని ఫుల్ఫిల్ చేయడానికి మాత్రమే గుళ్ళు గోపురాలు కింద నుంచి కడిగే నేపథ్యాన్ని చూసి తర్వాత జరిగిన ఏ విపత్కర పరిస్థితులకి ప్రతిస్పందన లేని ఒక ఉప ముఖ్యమంత్రి. మీరు మహానాడు నిధులు దండుకోండి, మీ స్వార్థ ప్రయోజనాలు జస్టిఫై చేసుకోండి. కడప అడ్డాలు మీరు చెప్పినట్టు అక్కడ ఏమీ లేదు. ఒక శాంతికామక ప్రాంతం, పొరపచ్చలు ఏవీ లేకుండా మీకు మూడు రోజులు మీ పండగని, మీ ఆనందాన్ని, మీరు తినే పప్పు అన్నాల్ని శుభ్రంగా తిని ఇంటికి వెళ్ళే కార్యక్రమానికి తెరలేపుకుంది. అంతకన్నా ఇంకేం లేదు.